ఇంత కష్టపడి నువ్వు డిపాస్కు ఎట్లా పోయావు సారు?
నీకన్నా ఎక్కువ ఎరకనా బాపు? 80 ఏళ్ళు నువ్వు, నీ కడుపులో పుట్టినోళ్ళం మేము.
మరి స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Hello guys, welcome back to Rajaya Vlogs channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మన ఇద్దరు తాత వాళ్ళని అయితే ఒక మంచి సెలబ్రిటీ దగ్గరికి అయితే తీసుకుపోతున్నా. ఆ సెలబ్రిటీ ఎవరు అనేది మీరు వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మేము చాలా రోజులుగా ఫుల్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం కొన్ని కారణాల వల్ల. ఇక మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మీరు చాలామంది నేను ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని వీడియోలు చేస్తలేవు చేస్తలేవు అని అడుగుతారు. అడుగుతురా?
అడుగుతురు, అడుగుతురు.
ఏమని అడుగుతారు?
ఇంకా చేస్తలేరా చేస్తలేరా అంటే ఇక ఆయన పని ఉంది, మాకు కూడా పని ఉంది నేనన్నా.
ఇక్కడ వేరే
ఇక పని అంటే ఇక పని ఏముంటుంది అంటే
ఇట్లా మొక్కుతున్నా ఏమంటాను ఇప్పుడు.
ఖచ్చితంగా ఇప్పటి నుండి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. నా వల్ల అయినంత వరకు నేను వీడియోస్ తీసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను తాత వాళ్ళని. ఎందుకంటే చాలా మంది అడుగుతారు, మేము ఎక్కడ ఊర్లో పొంటి పోయినా వీడియోలు వస్తలేవు వస్తలేవు అని అడుగుతారు. కాబట్టి నేను మాత్రం ఈరోజు మన తాత వాళ్ళని ఆఫ్టర్ లాంగ్ టైం ఒక మంచి సెలబ్రిటీ దగ్గరికి తీసుకెళ్దామని అనుకుంటున్నా. ఆ సెలబ్రిటీ ఎవరో మీకు ఇంకా పోతుంటే చూడండి. కంటిన్యూగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి. పోదామా తాత?
పోదాం.
ఇప్పుడు చాలా రోజుల నుంచి మనం వీడియోలు తీస్తలేముగా.
చేతలేము, నడవ రెండు మాట తీసినాం.
7 నెలలు అయింది. అందరు ఏం అడుగుతారు మిమ్మల్ని?
మమ్మల్ని మీరు
ఇంకా తీస్తారు, ఈడు తీస్తారా తీస్తారని అడుగుతారు. అదే పని ఉంది పని ఉంది, ఇంకా పని లేక మస్తుగా అడుగుతారు.
లోకమంతా అడుగుతుందండి, ఏం రాజయ్య తిడిచిపెట్టి ఇట్లా ఈ ఊళ్ళో ఉన్నామంటే
మన తాత వాళ్ళకు కూడా కొంచెం తీరలేదు.
తీరలే.
పని తీరక.
జర పొలం పని, ఆ పని ఈ పని వాళ్ళకు కూడా జర తీరలే. వాళ్ళకు కూడా జర ఆరోగ్యాలు ఇక ముసలోళ్ళు అయిపోయారు. జర వాళ్ళకు కూడా సహకరించక ఇక కొన్ని కారణాల వల్ల తీయలేకపోయినాం. ఇక నాకు కూడా కొంచెం పని ఉండే. అదా దగ్గరికి వచ్చినాం ఇక.
వచ్చినామా?
దగ్గరికి వచ్చినాం.
2 గంటల వెళ్ళి మనం వెళ్ళి ఇక నీ తర ఒక గంట.
శివాజీ మహారాజ్ కి జై. నిన్ను తీసుకొస్తా అన్న ఏడికి తెలుసా? అవపా చూపిస్తాపా పా.
హలో
నమస్తే బాబు.
నమస్తే.
నమస్తే నాయన.
వచ్చినా?
ఓ వీడియోలు తీసుడు తీస్తున్నావుగా. కెమెరా పట్టిండు. నేను నిన్ను చూసి ఆయన కాదు కదా అంటున్నా, అంటే అక్కడికి వెళ్ళి దిగిండు.
తాత ఎవరు తెలుసా? ఎవరు?
స్వామి రైట్.
రైతు అయ్యప్ప స్వామి.
ఆ, ఏడ గెలిచిండు? ఏడ గెలిచిండు?
అయ్యప్ప స్వామి.
కాదు, ఏడ గెలిచిండు?
డిబాస్.
ఆ,
బిగ్ బాస్.
డిబాస్.
బిగ్ బాస్ లా గెలిచిండు అనలే రైతు బిడ్డ.
రైతు బిడ్డ.
బిగ్ బాస్ గెలిచిండు.
ఆ.
ఎవరు అక్కడ వచ్చి పట్టుకొని
నీ బిడ్డ లెక్క.
రైతు బిడ్డ.
నీ బిడ్డనే.
రైతు బిడ్డ, రైతు బిడ్డ.
గైస్, ఫైనల్గా అయితే మనం పల్లవి ప్రశాంత్ అన్న అయితే మీట్ అయినాం. అన్న దగ్గరకు వచ్చినాం, మాల మీద ఉండు. మన రాజయ్య తాతని లక్ష్మీ తాతని తీసుకొని వచ్చినాం.
ఎలా పోదామా బైక్ అడిగి?
ఆయనకు సంతోషం తట్టుకోలేకపోతుండు నిన్ను చూసి రాజయ్య తాత.
పైలం పైలం మెల్లబోయి మెల్లబోయి మెల్లబోయి.
నేనే అది. ఇటు సైడ్ నేను, అటు సైడ్ సారు.
బాయికాడ పోదామా? బాయికాడికి.
పోదాం.
ఆ, ఆ.
పోవాలి బాయిగడికి. వచ్చింది ఎందుకు మనం బాయిగడికి పోవాలి స్వామి.
చూడాలి.
అగో స్వామి వాళ్ళ డాడీ అలా బాపు.
దాడా.
నీ ఫోటో చూపెడదు కదా ఇప్పుడు.
చూపించిన కనుక బాయిగడికి పోవాలి, చూద్దాం.
పోదాం పోదాం పా.
పోదాం పోదాం.
మా అయ్యా నేను 2 నెలల పిల్లగానప్పుడు చచ్చిపోయిండట. నన్ను చదివిపించింది 7వ తరగతి దాకా. 7వ తరగతి అయిపోయినాక జీతమున్నా, కర్ణాల తన జీతమున్నా, చెన్నంజే తన జీతమున్నా, మా పాలెళ్ళ తన గొడుగండే అని ఉండే, గొడుగండే తన గోదలు కాసిన అన్నీ అయినాక ఇక మోరి కాడికి వెళ్ళి అంతా మోలరనే సండాసు పోదురు.
ఇక అప్పుడు చిన్నప్పటి నుంచి అదే కష్టం, అదే పని అంతే.
చిన్న గాలే దుకాణం కాడికి వెళ్ళి అలుగుల దాకా మోరు తీసిన 20 రూపాయలకు
మరి
ఆనాడు
మోరి తీసిన అప్పుడు.
అబ్బాబ్బాబ్బా.
అడ్డెడోట్లకు జీతం ఉన్నా.
అయ్యా
అంజయ్య పంతులు తాన 30 రూపాయలకు జీతం ఉన్నా బర్రకాడ. చెన్నంజయ్య సేటు తాన కూడా 30 రూపాయలకు బజ్జీలు అమ్మి తందుకున్నా. కిరాణం దుకాణం పెట్టిన, సైకిల్ ట్యాక్సీ పెట్టిన, హోటల్ నడిపించిన.
అదే
ఇక ఇంత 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 చిట్టీలు వేసుకున్నా, పైకి వచ్చిన.
మెల్ల పైకి
సో గాయస్ చూసిరు కదా, ఒక పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఈరోజు ఇంతవరకు వచ్చిండంటే దానికి కారణం ఇక్కడ కనిపిస్తున్న కష్టం.
20 30 అంటేనే కష్టం అప్పట్లో. కష్టం చేయాలి, చేయాలి.
అదొక్కటి మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరు పడతారు.
ఏది తాగుడు తినుడు
రూపాయ
ఇప్పుడు నువ్వు ఇంత కష్టం చేసినావే, వాళ్ళకి తెలిసిందా నీ కష్టం? ఎవరు ఏది పడితే అది మాట్లాడతారు.
తెలియదు,
వాళ్ళకు ఇంకా ఇప్పుడు బచ్చకాళ్ళు ఉన్నారు కదా, పెళ్ళి
ఆ, ఆ,
తెలియదు వాళ్ళకు.
అయినాక వాళ్ళ బరువు బాధ్యత అప్పుడు ఏర్పడుతుంది.
అప్పుడు తెలుస్తుంది. అంతే
ఇప్పుడు అవ్వ మీద బువ్వ లెక్కనే ఉన్నారు ఇంకా.
అంతే అంతే అంతే. కానీ
అయ్యా
మనం బతకాలంటే కష్టం చేయాలి.
వాస్తవానికి నువ్వు చేసిన కష్టం ఎవరికి తెలియదు.
రూపాయి ఆర్డర్ అనద్దు.
తెలియకనే ఎవరి ఇష్టం వచ్చినట్టు ఆడు మాట్లాడతాడు అంతే.
ఈ ఊళ్ళో ఎవరు మాట్లాడరు. ఈ ఊళ్ళోకి అన్ని తెలుసు, అందుకే వాళ్ళు ఏమి ఆయన కష్టపడ్డాడని తెలుసు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అవు.
అంతే అంతే.
కానీ పరా ఊరోళ్ళకు వేరేటోళ్ళకు ఇక తెలియక ఏదో మాట్లాడతారు.
తెలియక ఫైనల్గా అయితే మనం పల్లవి ప్రశాంత్ అన్నని అయితే మీట్ అయినాం.
చాలా రోజులుగా అన్న కూడా ఏమన్నాడంటే, ఒకసారి నాకు తాత వాళ్ళని చూడాలని ఉంది, వాళ్ళు చాలా కష్టం చేస్తారు, వాళ్ళు కూడా రైతులే కదా, ఒకసారి నేను కలవాలని ఉంది తాత వాళ్ళని. అదంటే అన్న నువ్వేం రాకు, నేనే వస్తాను నీ దగ్గరికి అని చెప్పి నేనే రావడం జరిగింది. లేకపోతే అన్ననే వస్తా అన్నాడు మన దగ్గరికి. వద్దు అన్న, నువ్వు ఇక్కడికి వస్తే మళ్ళీ అంత హడావిడి హడావిడి హంగామా అవుతుంది కదా, వాళ్ళందరూ వచ్చి అంత పెద్ద అదవుతుంది అని చెప్పి
ఇప్పుడు నాకు రెండు
2 లక్షల రూపాయల మాలు ఉందా?
న్యూసెన్స్ ఎందుకని నేనే తాత వాళ్ళని తీసుకొచ్చి ఇక అన్న వాళ్ళ ఇంటికి అయితే స్వయంగా అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన అన్న వాళ్ళ బాపుని మళ్ళీ అమ్మని అందరినీ కలవడం
ఉత్తనే చెప్పొద్దు. చెప్పురా.
బండి మళ్ళా దున్నుతా, కొడతా.
జరిగింది. Thank you అన్న.
చేయాలా?
ఎట్లా ఎట్లా?
ఎట్లయితే
సంతోషమా నీకు?
పోలే.
స్వామి రైతు బిడ్డ,
కార్లా.
అది
నాకు చాలా సంతోషం.
ఒక రైతు బిడ్డ చెప్పు.
ఒక రైతు బిడ్డ మనకు కష్టం చేసింది, మనకు చాలా సంతోషం నాయన. మా రైతు
వెయ్యి ఆడ బిగ్ బాస్ అవే గెలిచి వచ్చిండు మరి.
కష్టం చేసుకొని బతకాలి.
బిగ్ బాస్ కానీ గెలిచి వచ్చినట్టుంది, మీదికే రమ్మన్నది, మీదికే బిగ్ బాస్ పోదాం రాజే అంటే నాకు అక్కడ రాజ్యం పోతే నేను పోతున్నాను, ఏం పడితే నా కొడుకులు
అంతే.
భయపడుతున్నా,
నాయన మమ్మల్ని పెట్టి వెళ్ళిపోతే టిబ్బోకి రమ్మంటుంది నాయన. నేను పోతా, మరి దేవుడు రమ్మన్నప్పుడు పోవాలి నాయన. బిగ్ బాస్ హిమాలయం మీద, ఇక హిమాలయం మీద పోతే పోదాం స్వామి, మా కొల్లాకు నేను ఉండా, నేను రాజ్యం పోతా, రాజ్యం పోయి గెలిచి వస్తా అని గంటే ఉంది స్వామి నాకు.
భయపడుతున్నా.
కానీ నువ్వు పోలేగా, నువ్వు పోనందుకు పోయి
పోలే పోలే
పోతాడు పోతాడు పోతాడు.
గెలిచి వచ్చిండు రైతులందరి కోసం.
మరి నేనేమంటున్నా, అంత పోతుంటే రైతు బిడ్డ మన మోద మనకు కనబడుతుంది,
11వ తారీఖు పోతాడు.
అంతే.
చెయ్యాలి
11 ఈ 10 దాంట్లో పోవు కానీ 11వ దాంట్లో పోతాడు.
11వ దాంట్లో
స్వామి మాట.
రెండేళ్ళ
పల్లవి ప్రశాంత్ అన్న బిగ్ బాస్ విన్నర్ వాళ్ళ పొలం దగ్గరికి కూడా వెళ్తున్నాం. వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. తాత వాళ్ళ మన ప్రశాంత్ అన్న వాళ్ళ డాడీ అన్న వాళ్ళ అమ్మాయి, ఇదంతా వాళ్ళ ఇల్లు ఒకసారి చూపి ఇట్లా. అన్న ఇట్లా తీసి నేను తీస్తాను అందరు ఇట్లా బండి మాట్లాడు.
మీరు వస్తారా?
వస్తాం. ఎటు ఇటా? ఇటేనా? ఆపా కార్ రాదా?
వస్తారా మరి? కారు వస్తుంది, కారు వస్తుంది, లారీ వస్తుంది, డీజే వస్తుంది, బోర్ బండి వస్తుంది, అన్నీ వస్తాయి.
ఓకే ఓకే. మన తీరా కార్ నాన్నప్ప. మనకు వాళ్ళ పొలం చూపిస్తా అన్నాడు అనమాట. వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
నీకన్నా ఎక్కువ ఎరకనా బాపు, 80 ఏళ్ళు ఉన్నావు నువ్వు, నీ కడుపులో పుట్టిన మేము.
మా తాను ఈ చేత అయ్యారు మా వంగరు పాడుకాలు, మా తను వంగరు
మరి వెనకట ఈ మందయ్యం ఏమో తంగడాకు తంగడాకు కానుగాకు తొక్కేది పొలంలా.
ఏమైనా పోయి పొలం అనుకుంది.
పొలం అదే ఉండే కానీ ఇప్పుడు లేదు, తంగిడాకు లేదు, గునుకాకు లేదు, ఏది లేదు. మా తన మా ముందేలా భూమి పిస్తా అనేది అవి మందు వచ్చింది.
అవును,
నాటేసినాక వారం రోజులకు అది చల్లుతాము. అది చల్లి ఇక వేరే వాడతాం, మసాలా ఎత్తాం.
ఇక మసాలా వేస్తే కొంచెం చెట్టు మట్టి వేసుకుని పోవాలి. ఇటు దాన్ని కూడా చెట్టు మూట వేయాలి సారు.
చెట్టు మొదటనే ఎత్తాం,
ఇట్లా గింతే గంతే.
గంతే ఎత్తాం.
ఇంత కష్టపడి ఇప్పుడు డిపాస్కు ఎట్లా పోయావు సారు?
ఎట్లా మనం అనుకుంటే ఇప్పుడు రైతుల్ని అందరూ చిన్నగానే అనుకుంటారు, చిన్న చూపే చూస్తారు.
స్వామి అవు
మనం అనుకుంటే దేంట్లోనైనా సాధిస్తాం. మనం ఎందుకు పోవద్దని ఒక ఆలోచన వచ్చి ఉండే.
ఆలోచన పోయినాము, డిపాస్ పోయి రావాలని పోయి వచ్చాం అంతే.
అట్లా మనం దేంట్లో తక్కువ కాదు, అవునా కాదా?
పోయి రావాలనే పోయి.
అవు
అవునవును, నువ్వు పోవాలి
మళ్ళా
కష్టపడాలి, కష్టం చేసుకుంటేనే వస్తుంది.
రావాలని మనసు పోయే వచ్చినావు. అక్కడ
అవు
అట్లా
వచ్చేపాటికనే ఇట్లా బతున్నావు సారు. ఓ డిబ్బా అసలు గెలిచి నా రైతులు ముందు తీసుకొచ్చినావు స్వామి, మంచిగా పేరు తెచ్చినావు.
పేరు తెచ్చాం, మంచిగా పేరు ముందు తెచ్చాం.
మనం అందరం గెలిచినాం.
అందరికీ తీసుకొచ్చాడు నువ్వు ముందు రైతు
అంటే మొదటికనే రైతు వేసి కష్టపడబడికనే మమ్మల్ని ముందు తీసుకొచ్చినావు. మేము ముందు మా స్వామి అట్లా
గెలిచొచ్చాం.
పోవాలి పోవాలి, అందరం ముంగడు పోవాలి,
పోవాలి, పోయిన
అందరు బతకాలి,
అందరికి ఒక టైం వస్తుంది.
మంచి
అందరు బతకాలి, చేయాలి, ముందు పోవాలి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి.
గట్లెక్కుతుడు ఈ గట్ల ఇటు వర పవనం. స్వామియే శరణం, స్వామియే శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
పులులు పులులు ఉన్నాయి అక్కడ.
సో గాయస్ చూసిర్రు కదా మన ప్రశాంత్ అన్న వాళ్ళ ఇల్లు బిగ్ బాస్ విన్నర్. మన రాజయ్య తాతకైతే వాళ్ళ బాపు అన్నం తినాలంటే తినాలి, మమ్మల్ని కూడా తినాలంటే తినాలని తాత అయితే కూర్చోబెట్టిర్రు. మన అన్న వాళ్ళ తమ్ముడు. హాయ్ హాయ్
హాయ్ హాయ్.
లక్ష్మీ తాత ఏడుండు?
బావుని బయట కూర్చుంటే
సో గాయస్ చూసిర్రు కదా, ఇగో అమ్మ అయితే అన్నం పెడుతుంది. మా లక్ష్మీ తాత లోపల కూర్చొని ఆల్రెడీ సెట్ అయిపోయిండు. ఇది అన్న వాళ్ళ ఇల్లు. సో గాయస్ చూడండి, ఇది అన్న వాళ్ళ ఇల్లు. తాత ఎట్లుంది?
మంచిగా ఉంది. ఇక్కడ అన్నం కాదని తినమంటున్నాం, తింటున్నాం, మంచిగా ఉంది. అన్నం తింటే అచ్చారే ఎప్పటికైనా.
అట్లా
కూర్చోనా, కూర్చో.
కూర్చో. సో గాయస్ ఇదంతా అన్న వాళ్ళ ఇల్లు, చూడుర్రు ఒకసారి. వస్తున్నా బ్రో,
ఆయన ఎటు పోయిండే?
వచ్చినా ఉన్నా బాబు, ఇక్కడే ఉన్నా నేను.
ఆడు కూర్చో. ఆ చెమ్ములు తీయట్టు.
మాకైతే ఇగో అమ్మ అన్నం పెడుతుంది.
ఇంకోటి.
సో గాయ్స్, ఫైనల్గా అయితే మన బిగ్ బాస్ విన్నర్ ప్రశాంత్ అన్న వాళ్ళ ఇంట్లో అయితే తిన్నాము. నేను, లక్ష్మీ తాత, మనోడు కెమెరామ్యాన్ రాజే తాత. ఎంత అంటే ఇక అమ్మ అంత వంట అంత మంచిగా చేసింది అనమాట. అంత మంచిగా తిన్నా, కడుపు నిండా తిన్నా నేనైతే. తాత, నువ్వు ఎట్లా తిన్నావు?
అంతా ఏమన్నా మంచిగా తిన్నాం. మంచిగా బుచ్చకరమైన మంచిగా సంతోషంగా సంతోషం.
కడుపు అమ్మ మంచిగా చేసింది. నేను అందరూ తినను, మేము పోతాము మాకు వద్దన్నా కూడా లేదు లేదు మీరు తినే పోవాలి, మీరు తినే పోవాలని తినిపించింది.
తినడానికి తినండి ఇంకొక పాయ.
మంచిగా పెట్టినావు తల్లి.
చాలు.
నాకైతే ఏ మంచిగా
కూరలు ఎట్లున్నాయి బిడ్డ?
ఏడుకైనా బిడ్డాడు.
ఉన్నాయి, నువ్వు మంచిగా చేసినావు.
వంట మంచిగా ఉంది, మంచిగా ఉందమ్మా.
అవి ఇంకా అల్లం వెల్లిగడ్డ లేదు, ఉల్లిగడ్డ లేదు, ఏది లేదు.
అవునా? అవునా? అరే సామే అండి.
సామైంది కదా, సామైంది కదా.
అవునవును, మంచిగా ఉన్నాయి.
వంట మంచిగా ఉందమ్మా, ఏం లేదు, తప్పేం లేదు.
మేము ఇక పోతా అంటే కూడా మనం నూనెలే తినేదాకా మీరు పోవద్దు, తినేదాకా పోవద్దని తిన్నాం.
మంచిగానే ఉంది వంట, ఏం పర్వాలేదు.
మాకైతే కడుపు నిండా పెట్టింది, మాకు అంతే సంతోషం. పోయేస్తాం మరి బాబు.
సరే బాబు, సరే నాన్న.
ఓకే, ఆయన గొర్రెలు పోతున్నాయట, బర్రెలు పోతున్నాయట.
సరే లక్ష్మణ్.
పోయేస్తామా?
మంచిగా పోతుంది మెల్లగా.
ఓకే, పోయేస్తాం.
రాజా పైలము, రాజనా పైలం.
రాజేగా.
పోరి పోరి, ఇక చీకటి అవుతుంది, చలి పెడుతుంది, చలి
చీకటి దా దా
మళ్ళీ అంటే గొర్రు
పెడుతుంది.
పోయేస్తా అని చెప్పు.
బర్రెలు రాదట.
సరే బాబు, పైలం. వేములవాడ రాజన్న పేరు పెట్టుకురు కదా.
రాజా.
అమ్మా అంటే
మామా, షాప్ మామా
నా బిడ్డ,
నేను వాటికే.
చేయలేదు మామా.
నా బిడ్డ బిడ్డ నేను పొడలనే కనుక్కున్నా.
బా వెనక కూర్చో, పోయేస్తా బాబు.
మంచిది నాన్న.
ఓకేనా? కూర్చో. సో గాయస్, ఫైనల్గా అయితే ఇక ఇంటికి బయలుదేరబోతున్నాం అన్న వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి. కాటన్ పోయేస్తా బాబు.
మంచిది నాన్న, మంచిది నా బాయ్.
ఓకేనా? బాయ్ అమ్మా.
సరే బిడ్డ,
ఓకే ఓకే ఓకే,
మెల్లగా బిడ్డ.
మెల్లగా పోయినాక ఫోన్ చేయి.
నా రైతు బిడ్డ.
ఖచ్చితంగా.
మంచిది మంచిది బాబు, bye Bye.
ఓకేనా? Bye bye bye.
మెల్లగా.
Right, good. So guys, ఫైనల్గా అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. మన పల్లవి ప్రశాంత్ అన్న ఇంటికాడికి అయితే వెళ్తున్నాం. రాజే తాత, లక్ష్మీ తాత ఫుల్ ఖుషి అయిపోయారు.
బాయ్ బా చూడు, బాయ్ పట్టు.
బాయ్ అంటే ఇప్పుడు బాయ్ బాయ్.